నెల్లూరు నగరంలోని నుడా మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు అవినీతిలో ఆకాశానికి వెళ్లిపోయారని టీడీపీ అధికార ప్రతినిధి aqua corporation chairman Anam Venkata Ramana Reddy ఆగ్రహం వ్యక్తం చేశారు. కలెక్టర్ ఆనంద్ కు వారిపై ఫిర్యాదు చేశారు. నెల్లూరు నగరంలోని ఎన్నో అపార్ట్మెంట్లలో ఫ్లాట్లు తనిఖీలో ఉన్నా వాటిని ఆక్యుపెన్సీ సర్టిఫికెట్ లేకుండానే రిలీజ్ చేశారని మండిపడ్డారు. నగరంలోని నూడా అధికారులు, కార్పొరేషన్ అధికారులు భారీ అవినీతికి పాల్పడుతున్నారని పూర్తి స్థాయిలో విచారించి చర్యలు తీసుకోవాలని కలెక్టర్ను కోరారు. విచారించి చర్యలు తీసుకుంటామని కలెక్టర్ హామీ ఆయనకు ఇచ్చారు.
Very good morning. ఈరోజు మనం నెల్లూరు కలెక్టర్ ఆఫీస్లో ఉన్నాము. మీకు అందరికీ తెలుసు, మార్టిగేజ్ స్కామ్లో Nellore municipal corporation as well as NUDA అత్యంత ఎక్కువగా అవినీతి ఉన్న రెండు డిపార్ట్మెంట్లు నెల్లూరులో ఏదైనా ఉన్నాయంటే నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ ఒకటి, నెల్లూరు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ ఒకటి అని కూడా మీకు అందరికీ నేను ఎన్నోసార్లు చెప్పాను. మార్టిగేజ్ స్కామ్ గురించి మీకు దగ్గరికి తీసుకొని వచ్చాను. ఆక్యుపెన్సీ సర్టిఫికేట్స్ ఇల్లీగల్గా ఈకుండా, అసలు ఆక్యుపెన్సీ సర్టిఫికేట్లు ఈకుండానే మార్టిగేజ్ రిలీజ్ చేసేసారనే విషయం మీకు అందరికీ సాక్ష్యాలతో కూడా చూపించా. హైకోర్టుకి వెళ్ళా, వదిలే ప్రసక్తే లేదని కూడా నేను మనవి చేస్తున్నా. హైకోర్టులో ఆల్రెడీ కేసు వేసాం, హైకోర్టులో మూవ్ అవుతుంది. ఇంత జరిగిన తర్వాత, ప్రెస్లో ఇన్నిసార్లు వచ్చిన తర్వాత మళ్ళీ నూడాలో అదే తంతు, లెక్కలేనితనం, ఏం పీకతారా నన్ను అని ఈరోజు అధికారుల పరిస్థితి చూడండి. ఎస్ఎస్ బిల్డర్స్ గౌతమి నగర్ మళ్ళీ మార్టిగేజ్ రిలీజ్ చేసేస్తారు. మార్టిగేజ్ రిలీజ్ చేయడం కాదు, ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ ఇస్తారు. ఈ బిల్డింగ్ ఎస్ఎస్ బిల్డర్స్ గౌతమి నగర్లో ఆల్రెడీ లోకాయుక్తలో ఈ కేసు పెండింగ్ ఉంది. ఈ కేసు ఆల్రెడీ లోకాయుక్తలో పెండింగ్ ఉంది. దీనికి టౌన్ ప్లానింగ్ వాళ్ళు వచ్చి ఇన్వెస్టిగేషన్ చేశారు. వాళ్ళు అభ్యంతరం తెలుపున్నారు, అయినా కూడా ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ ఇచ్చేస్తాం. ఇవ్వచ్చు, నేను కాదంటున్నా. ఎందుకు ఇవ్వకూడదు? బాగా కట్టాడు అనుకో, డీవియేషన్ లేకుండా కట్టాడు అనుకో, తప్పే లేదు, ఆక్యుపెన్సీ ఇవ్వడం కరెక్ట్. కానీ ఇంత డీవియేషన్స్, ఎన్నెన్ని డీవియేషన్ చూడండి. బాల్కనీస్ ముందర వచ్చున్నాయి, సైడ్లో బాల్కనీస్ ఉన్నాయి, సెట్ బ్యాక్ లేదు, ఫ్రంట్ సెట్ బ్యాక్ లేదు. అయినా కూడా మేము ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ ఇచ్చేస్తాం, మార్టిగేజ్ రిలీజ్ చేసేస్తాం. అంటే ఈరోజు నూడాలో డబ్బు కొట్టు అప్రూవల్ ఇంటికి వస్తుంది. ఏది? డబ్బు కొట్టు అప్రూవల్ ఇంటికి వస్తుంది. సరే, ఇటువంటి కేసుల్లో కొత్తగా వచ్చిన యువకుడు, ఒక ఐఏఎస్ ఆఫీసర్, మంచోడు, నీతి నిజాయితీ గల వ్యక్తి, ఎంతో భవిష్యత్తున్న వ్యక్తి, రేపు చీఫ్ సెక్రటరీ స్టేజ్కి వెళ్లాల్సిన సూర్య తేజాని ఈరోజు ఆఫీసర్సు బలి చేస్తున్నారనే విషయం మీరందరూ గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు ఐఏఎస్లకి, యంగ్ ఐఏఎస్ ఆఫీసర్స్, కొత్తగా అపాయింట్ అయిన ఐఏఎస్లకి ఒకటే చెప్తున్నాను, నెల్లూరు వద్దయ్యా, మీరు నాశనం అయిపోతారని కూడా నేను చెప్తున్నాను. మిమ్మల్ని ఇరికిచ్చేస్తారు, రావద్దు నెల్లూరుకి. సూర్య తేజ లాంటి ఆఫీసర్స్ బలయ్యేదానికి మేము ఒప్పుకోము. ఆయన తప్పు చేయకుండా మీరు తప్పు చేసి ఆయన బలైతే అది మంచి పద్ధతి కాదని కూడా నేను మనవి చేస్తాను. సరే, అది కూడా పక్కన పెడదాం. ఇంకో భలే కామెడీ చెప్పాలి మీకు. అంటే నూడాలో ఎంత కామెడీ జరుగుతుంది అనేది విషయం కూడా మనం తెలుసుకోవాలి. క్వశ్చన్ పేపరు ఒకడే రాస్తాడు, ఒకడే రెడీ చేస్తాడు. ఎగ్జామ్కి క్వశ్చన్ పేపర్ ఒకడే సెట్ చేస్తాడు, వాడే ఆన్సర్లు రాస్తాడు, ఆ క్వశ్చన్ పేపర్కి వాడే రాస్తాడు, వాడే దిద్దేస్తాడు. ఏమని? హండ్రెడ్ పర్సెంట్ మార్కులు వచ్చేసినాయి, నేను పాస్ అయిపోయాను అంటాడు. ఇదిగో developer builder P Satish Babu చూడండి, పి సతీష్ బాబే కదా, లైసెన్స్డ్ ఎల్టీపీ అంటే licensed technical person P Satish Babu. ఈడే బిల్డింగ్ కడతాడు, ఈడే ఇది కరెక్ట్గా ఉంది నా బిల్డింగ్ హండ్రెడ్ పర్సెంట్ అంటాడు. మా సుబ్బారావు, నీతి నిజాయితీ గల సుబ్బారావు, ఆయన నీతి గురించి చెప్పాలంటే ఇంకా నాకు ఒక గంట పడద్ది. ఆయన అప్రూవ్ చేసేస్తాడు, ఓసీ సర్టిఫికేట్ ఇచ్చేస్తారు, డీవియేషన్లు ఉన్నాయి ఇచ్చేస్తారు. నెల్లూరులో ప్రతి బిల్డర్కి చెప్తున్నా, మీరు డీవియేషన్ల గురించి ఆలోచించొద్దు, మీ ఇష్టం వచ్చినట్టు కట్టుకోండి. మా ఆఫీసర్లకి డబ్బులు ఇచ్చేస్తే మీ అపార్ట్మెంట్లు ఏదున్నా సరే మేము ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ ఇచ్చే బాధ్యత మాది, మేము కూడా మార్టిగేజీలు రిలీజ్ చేసే బాధ్యత మాది అని కూడా నేను మనవి చేస్తున్నాను. ఈరోజు నేను అడుగుతున్నా, ఈరోజు నేను అడుగుతున్నా, ఇంత లేఖితనమా, ఇంత బాధ్యత లేదు ఆఫీసర్లకి? అంటే మిడిల్ క్లాస్ వాళ్ళు, పేదవాళ్ళు వచ్చి చిన్న చిన్న అపార్ట్మెంట్లు కొనుక్కుంటే ఇష్టం వచ్చినట్టు డీవియేషన్లు చేసి వాళ్ళ జీవితాలు నాశనం చేసేదానికి ప్రయత్నిస్తున్నారా మీ డబ్బు కోసం అని కూడా నేను అడుగుతున్నా. ఈ ఓసీ సర్టిఫికేట్ రిలీజ్ చేసిన దానికి సుబ్బారావు ఎంత తిన్నాడు, డిపార్ట్మెంట్ ఎంత తినింది, అసలు బిల్డర్ ఏంది, ఎల్టీపీగా పనిచేసేది, వాడే బిల్డింగ్ కడతాడు, వాడే శాంక్షనింగ్ చేసేస్తాడు, వాడే అప్రూవల్ ఇచ్చేస్తారు, మీరంతా తైతక్కలు తింటారు, తైతక్కలు ఆడుతూ కమిషనర్ ఇరికిచ్చేదానికి ట్రై చేస్తున్నారని కూడా నేను మనవి చేస్తాను. సరే, అది పక్కన పెడదాం. ఇంకోటి, మామూలుగా మనం లేఅవుట్ వేసుకోవాలనుకో ఏడైపోతామా? నూడా, టూడా, ఊడా, ఏ ఊరికి సంబంధించిందో ఆ ఊరికి పోదాం. వైజాగ్లో లేఅవుట్ వేసేదానికి నెల్లూరు రోడ్ పర్మిషన్ ఇవ్వచ్చా? ఇవ్వచ్చా? ఇవ్వకూడదు. ఎందుకు? అది వైజాగ్ అర్బన్ డెవలప్మెంట్లో వస్తుంది. కానీ నెల్లూరులో నూడాలో మీరు డబ్బులు ఇస్తే బెంగళూరులో వేసుకోవచ్చు, హైదరాబాద్లో వేసుకోవచ్చు, బెంగళూరులో వేసుకోవచ్చు, చెన్నైలో వేసుకోవచ్చు. ప్రస్తుతానికి సుబ్బారావు గారు ఫారెన్ ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా పర్మిషన్లు ఇచ్చేదానికి ట్రంప్ అంకుల్తో మాట్లాడుతున్నాడు. తొందరగా వస్తే తెలుగు వాళ్ళు ఎక్కడుంటే టెక్సస్లో కూడా మనం నూడా అప్రూవల్తో టెక్సస్లో కూడా మనం లేట్లు వేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లే. కానీ డబ్బు ఇవ్వాలి, డబ్బు కొట్టు, అప్రూవల్ తెచ్చుకో. చిల్లకూరు ఏడుందా? చిల్లకూర ఏడుందిరా? చిల్లకూర తెలుసు మీకా? చిల్లకూరు ఉండేది గూడూరులో. మరి నెల్లూరులో ఎట్టిస్తారు అప్రూవల్ తిరుపతి దానికా? ఇది చూడండి, చిల్లకూరు చిల్లకూరు విలేజ్, చిల్లకూరు మండలం, నెల్లూరు డిస్ట్రిక్ట్ అంట. సరే, పొరపాటున చేశాడు అనుకుంటాం, తెలియక చిల్లకూరు ఏడుందో తెలీదు, పాపం అతను ఆఫీస్ నుంచి బయటికి రాడు. ఇక్కడేమంటాడు, చిల్లకూరు విలేజ్ తిరుపతి డిస్ట్రిక్ట్ అంటాడు. ఆయన రాసిన ఫైల్లోనే ఫ్రంట్ పేజీలో నెల్లూరు జిల్లా, మూడో పేజీలో తిరుపతి జిల్లా. ఎట్టిస్తారు లేఅవుట్ అని నేను అడుగుతున్నా. చిల్లకూరుకి నూడాకి ఏం సంబంధం? అంటే మీరు డబ్బులు ఇచ్చేస్తే ఏమైనా ఇచ్చేస్తారా చెప్పండి? ఇదిగో చిల్లకూరు వన్ ఆల్రెడీ ట్యూడాలోకి హ్యాండ్ ఓవర్ చేసినట్టు జీవో కాపీ క్లియర్గా ఉంది చూడండి.
ఆల్రెడీ ముక్కాల ద్వారకనాథ్ వేసిన దీంట్లో ముక్కాల ద్వారకనాథ్ లోక్యుక్త వేసిన కేసులో పదమూడు లేఅవుట్లు ఇల్లీగల్గా నూడాకి సంబంధం లేని లేఅవుట్లు వేశారని ఆల్రెడీ లోక్యుక్తాలో ఫైల్ చేస్తున్నాడు కేసు. ఒకటి కాదు, రెండు కాదు, పద్నాలుగు. అంటే లోక్యుక్తాలో కేసు ఉందని తెలిసి కూడా మాకు డబ్బులు ఇస్తే చాలు, మాకు డబ్బులు ఇస్తే చాలు, మేము ఏమైనా చేస్తాం.